హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala Vantillu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే మీకు చూపిస్తాను. అది ఏంటి అనేది మీరు ఇప్పుడు ఈ వీడియో చూసేసరికి మీరు గెస్ చేసి ఉంటారు అనుకుంటున్నాను. చాలామంది బ్రెడ్ పుడింగ్ అనుకుంటారు. అలా అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఇది అది కాదు, ఇది జున్ను అనమాట. బర్రె డెలివరీ అయ్యాక మనకి ఫస్ట్ వచ్చే మురిపాలతో చేస్తారనమాట జున్ను. సో అసలుకి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీరు ఈరోజు మీకు చూపిస్తాను, వీడియోలో చూసేయండి. ముందుగా నేను ఇక్కడ ఈ గిన్నె పాలు తీసుకున్నాను. ఇవి మొత్తం జున్ను పాలు అనమాట. మీరు కావాలనుకుంటే ఓన్లీ పాలతోనే చేసుకోవచ్చు, లేదంటే ఇందులోకి మనము బయట ప్యాకెట్స్ అమ్ముతారు కదా పాలు, అవైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ పాలల్లో ఒక టూ గ్లాసెస్ మామూలుగా పాలు అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే మరీ గట్టిగా రబ్బర్ లాగా లేకుండా కొంచెం సాఫ్ట్గా బాగుంటుంది అనే ఉద్దేశంతో, లేదు అనుకుంటే మీరు నార్మల్గా జున్ను పాలతో అయినా చేసేసుకోవచ్చు. ప్రాసెస్ అయితే సేమ్ ఇలాగే ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి బెల్లం తురుము అయితే వేసుకోవాలి. సో అందుకని నేను ఇక్కడ బెల్లం తురుము అయితే తురుముతూ ఉన్నాను. ఇప్పుడు ముందుగా మనము ఒక గిన్నెలోకి పాలు పోసేసుకున్నాం కదా, ఆ పాలల్లో స్వీట్ మీరు తినగలిగేంత స్వీట్ బెల్లం అయితే యాడ్ చేసుకోండి. ఓన్లీ బెల్లంతోనే చేయాలన్నమాట జున్ను, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. పంచదార కంటే బెల్లమే బాగుంటుంది అనమాట జున్ను పాలు, జున్ను పాలల్లోకి. సో ఇంకా బెల్లం యాడ్ చేసేసి బెల్లం అంతా కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇలాచి అంటే యాలకులు పైన ఉన్న ఏమంటారు తొక్కు వేయకుండా లోపల ఉన్న గింజలు వాటికి వేస్తున్నాను, తినేటప్పుడు బాగుంటుందని. అలాగే మిరియాలు దంచి కచ్చాపచ్చాగా అవి కూడా మిరియాలు వేసేసాను. వేసేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. బెల్లం అయితే మొత్తం పూర్తిగా కరిగిపోవాలండి, అప్పటి వరకు కలుపుకోవాలి. ఇప్పుడు గిన్నె పెట్టి, గిన్నెలో ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ పెట్టేసి వాటర్ యాడ్ చేసి ఇందులోకి మనము కలిపి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా జున్ను పాలు, ఆ గిన్నె కూడా పెట్టేసుకోవాలి. అది మొత్తం మధ్యలో సెట్ చేసేసుకొని పైన మూత పెట్టుకోవాలి. అంటే ఆవిరి నీళ్ళు అనేవి పాలలో పడకుండా ఉంటాయి కాబట్టి ప్లేట్ పెట్టేసి ఆ పెద్ద గిన్నె మీద కూడా ప్లేట్ పెట్టాలి. మీకు ప్రాసెస్ చూస్తే అర్థమవుతుంది. ఆ పెద్ద గిన్నె మీద కూడా ప్లేట్ పెట్టేసి స్టవ్ వెలిగించేసి మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఉడికించుకోవాలి. ఒక పదిహేను నిమిషాలు అయితే మనకి జున్ను రెడీ అయిపోతుంది. మధ్యలో ఒకసారి ప్లేట్ తీసి చెక్ చేసుకోండి ఉడికిందా లేదా అనేసి. నేను ఇక్కడ ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసి చూసాను. కొంచెము ఏమంటారు జెల్ ఉడకలేదన్నమాట, కొంచెం లోపల పాలులాగా ఉన్నాయి. మీకు ఇక్కడ కదిలిస్తే కనిపిస్తుంది, ఊగుతుందన్నమాట జున్ను. సో అది ఇంకా గట్టి పడలేదని అర్థము. ఇంకో మరొక మరొక పది నిమిషాల పాటు ఉంచితే ఈ విధంగా వచ్చిందండి గట్టిగా. ఇలా చాక్కి అంటుకోకుండా వస్తే జున్ను అనేది రెడీ అయిపోయినట్టు అర్థము. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే జున్ను రెడీ అయిపోయింది. దీన్ని మీరు ఇలాగే తినొచ్చు, కొంచెం చల్లారాక, లేదు అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొనైనా సర్వ్ చేసుకోవచ్చు.
టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మనము ఈ జున్ను తీయాలి అంటే గిన్నె నుండి ఈ విధంగా చాక్తో సైడ్స్ మొత్తం ఇలాగ కొంచెం లూజ్ చేసామంటే జున్ను మనకి చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. సైడ్స్ మొత్తం ఇలా చాక్తో నీట్గా లూజ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ విధంగా తీసుకున్నామంటే మనకి జున్ను అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు వీడియోలో. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు. మేమైతే జున్ను ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటాము. ఒక ప్లేట్లోకి ఈ విధంగా గిన్నె బార్లింగ్ చేసి ట్యాప్ చేసామంటే పైన మనకి జున్ను అనేది పర్ఫెక్ట్గా ఇట్లాగా ప్లేట్లోకి వచ్చేస్తుంది అనమాట. చాలా బాగా వచ్చింది పర్ఫెక్ట్గా. ఈ విధంగా అయితే వచ్చిందండి. చూసారా, కేక్ లాగా ఉంది కదా. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. హెల్త్కి చాలా మంచిది ఈ జున్ను. సో మీరు ఎప్పుడన్నా కుదిరితే ఇలా దొరికితే తప్పకుండా నేను చెప్పిన విధంగా ట్రై చేసుకొని తినండి. మీ ఫ్యామిలీ అందరు చాలా బాగా మెచ్చుకుంటారు మిమ్మల్ని. టేస్ట్ అంత బాగా వచ్చిందనమాట. సో ఇంకా కేక్ కట్ చేసినట్టు కట్ చేస్తున్నాను నేను పీసెస్. అసలు ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చాయో మీకు మీరు ఇక్కడ చూడొచ్చు వీడియోలో ఎంత బాగుందో. చాలా సాఫ్ట్గా వచ్చిందనమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి. అసలు నాకు ఎంత సంతోషం అనిపించిందంటే చాలా రోజుల తర్వాత చేశాను అనమాట జున్ను, వాళ్ళు పర్ఫెక్ట్ కుదిరింది. సో ఇంకా ఆనందం చెప్పలేను అనమాట. మీరు నా ఫేస్లో చూడొచ్చు ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానో. సో మీరు తప్పకుండా ట్రై చేసుకోండి, తినండి, చాలా బాగుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. తప్పకుండా ట్రై చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి కొత్తగా ఎవరైనా ఛానల్ చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.